Nepal తనహూన్ జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అదుపు తప్పి మరయంటి నదిలో ఓ టూరిస్టు బస్సు పడింది. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 10 మందికి పైగా మృతి చెందారు. ప్రమాద సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులు భారతీయులు ఉన్నట్లు తెలుస్తుంది. వీళ్లంతా యూపీకి చెందిన వారిగా అక్కడి అధికారులు చెబుతున్నారు. అయితే బస్సు కూడా యూపీకి చెందినదిగా గుర్తించారు. పొఖారా నుంచి ఖాట్మండు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలంలో సహాయక చర్యలను కొనసాగిస్తున్నారు. అలాగే క్షతగాత్రులను అంబులెన్స్లలో స్థానిక హాస్పిటల్కు తరలిస్తున్నారు. అయితే భారీ వర్షాలతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది.
टोली चाहिँ आउँदै हुनुहुन्छ।
Nepal తనహూన్ జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అదుపు తప్పి మరయంటి నదిలో ఓ టూరిస్టు బస్సు పడింది. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 10 మందికి పైగా మృతి చెందారు. ప్రమాద సమయంలో బస్సులో 40 మంది భారతీయులు ఉన్నట్లు తెలుస్తుంది. వీళ్ళంతా యూపీకి చెందిన వారిగా అక్కడి అధికారులు చెబుతున్నారు. అయితే బస్సు కూడా యూపీకి చెందినదిగా గుర్తించారు. పొఖారా నుంచి ఖాట్మండు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలంలో సహాయక చర్యలను కొనసాగిస్తున్నారు. క్షతగాత్రులను అంబులెన్స్లలో స్థానిక హాస్పిటల్కు తరలిస్తున్నారు. అయితే భారీ వర్షాలతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది.